మ్యారేజ్కి, వివాహ బంధానికి అందము, కలరు, హైటు, డబ్బు, ఆస్తులు ఏది పనికిరాదు, ఏది పనికిరాదండి. అది ఎప్పుడు అర్థమవుతుందో తెలుసా అండి? ఇవన్నీ చూసుకొని పెళ్లి చేసుకుంటే పెళ్ళి అయిన తర్వాత అర్థమవుతుంది, వివాహం అయిన తర్వాత అర్థమవుతుంది. వారిద్దరూ ఒకరికొకరు ప్రేమగా, ఆకర్షణగా, ఆసక్తిగా, ఒకరంటే ఒకరు విడిచిపెట్టి ఉండలేనటువంటి పరిస్థితి జీవితకాలం మట్టుకు వాళ్ళు కన్ కొనసాగిస్తే ఆటోమేటిక్గా డబ్బు సంపాదించుకుంటారండి, ఆటోమేటిక్గా ఉద్యోగాలు సంపాదించుకుంటారు, ఆటోమేటిక్గా ఆశీర్వాదం వారిని వెంబడిస్తుంది. వాళ్ళిద్దరు ఒక టీమ్గా పనిచేస్తే చాలా శక్తివంతమైనటువంటి కార్యాలు జరుగుతాయి. అట్లనే మనస్పర్ధలు రావా, గొడవలు రావా, లేకపోతే తిట్టుకోవడం ఉండదా అంటే ఉండాలనేం రూల్ లేదండి. ఒకవేళ వస్తే కూడా వారికి ఉన్న ప్రేమను బట్టి క్షమించుకొని ముందుకెళ్తారండి, క్షమించుకొని ముందుకెళ్తారు. కానీ యేసుక్రీస్తునందు భార్యాభర్తలుగా జతపరచబడినటువంటి వారి మధ్యలో పరిశుద్ధాత్ముడు శక్తివంతంగా పనిచేస్తాడండి. ఎందుకో తెలుసా అండి? ఎందుకంటే వినడము అన్నది దేవుని గురించి వినే లక్షణము భార్యాభర్తలు ఇద్దరిలో కనుక ఉంటే చాలా ధన్యకరమైన జీవితం. చాలా గొడవలు ఆగిపోతాయండి. చాలా క్షమించడం అన్నది ఆటోమేటిక్గా ఉంటుంది. ఎలా పడితే అలా నోరు పాడేసుకోవడం అనేది ఉండదు. అమ్మాయి ఎంతకు అమ్మాయి, అబ్బాయి ఎంతకు అబ్బాయి తిట్టడము, క్షమాపణ చెప్పడం కదా. హాల్లో తిట్టి బెడ్రూమ్లో కాళ్ళు పట్టుకుంటారండి. ఇదే సామెత అంటూ ఉంటారు కదా, బయట తిట్టి, కానీ భార్య బయట లోపల తిట్టదండి, తీసుకొచ్చి బయటనే తిడుతుందండి. ఎందుకంటే అమ్మాయి అమ్మాయి ఎప్పుడు కూడా సీక్రెట్గా తిట్టదండి. తిట్టాలనుకుంటే ఎవరి ముందరైనా తిడుతుందండి, కంట్రోల్ చేసుకోలేదు పాపం. అబ్బాయిలు అట్లా కాదండి, సీక్రెట్గా తిట్టుతారండి. అయితే బాగా గమనించండి, వినటం వలన నేను వినాల్సినవే విని వినకూడనివి వినకుండా ఉండడానికి నేను ప్రాక్టీస్ చేస్తే నేను చాలా ఆరోగ్యంగా ఉంటాను, ఆత్మీయంగా బలంగా ఉంటాను, చాలా శక్తివంతంగా ఉంటాను. దాని కొరకు నువ్వు చాలా త్యాగాలు చేయాల్సి వస్తుంది, కొంతమందిని కట్ చేయాల్సి వస్తుంది కదా. కొంతమంది ఇరవై నాలుగు గంటలు నీకు తెలుసా భార్యాభర్తలు కొట్లాడారు, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు విడిపోయారంట తెలుసా నీకు. ఇరవై నాలుగు గంటలు కొంతమంది విడాకుల గురించే మాట్లాడతారు, కొట్లాటల గురించే మాట్లాడతారండి, కొట్టుకోవడం గురించే మాట్లాడతారండి. అటువంటి వాళ్ళని ఏం చేయాలి మనం ఇప్పుడు? కట్ చేయాలండి. నీకు తెలుసా మీ ఆయన అనేసరికి వినదండి.
చెప్పు, మా తెలుసు, నాకు తెలుసు, నాకు ఇప్పుడే అనుమానం స్టార్ట్ అయింది, నువ్వు చెప్పు, నువ్వు నాకు తెలుసు, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు నాకు. దయచేసి అందరూ చెప్పండి, వినకూడనివి కట్ చేయాలి, నష్టం చేసేవి కట్ చేయాలి, అటువంటి మనుషులనే కట్ చేయాలి. వాళ్ళ ఇంటికి వస్తానంటే కూడా ఇంటి ముందర తాళం వేసి వెనకాల నుంచి తిరగాలి. లేకపోతే వాళ్ళని అవాయిడ్ చేయడం కాదండి, మనం నాశనం కాకుండా కాపాడుకోవాలి. అందరూ చెప్పండి, ఆదాము దేవుని స్వరాన్ని విని సేద్యపరుస్తున్నా సరే ఆ చెట్టు ఆ పండు ఆకర్షణగా లేదు. అవ్వ సాతాను స్వరం విని అంతవరకు మామూలుగా కనపడినది ఇప్పుడు రమ్యంగా కనపడడం స్టార్ట్ అయింది. ఇప్పుడు చెప్పండి, దేవుడు చెప్పినది వింటే శక్తివంతంగా దేవునిది పనిచేస్తుంది. సాతానుడు చెప్పినది వింటే సాతానుడు చెప్పినది శక్తివంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనిషి ఏం చూజ్ చేసుకోవాలి? మీ పక్క వాళ్ళు చెప్పండి, చెవి నీది, నువ్వు ఎవరికిస్తే ఏ మాట వింటే దాని శక్తి నువ్వు చూస్తావు, దాని ప్రభావం నువ్వు అనుభవిస్తావు. నీ క్రైస్తవ జీవితంలో నువ్వు కష్టాల్లోంచి బయటికి రావడానికి, నీ జీవంలోంచి బయటకు రావడానికి, అప్పుల్లోంచి బయటకు రావడానికి, లేకపోతే ఇంకో దాని నుంచి బయటకు రావడానికి ప్రయాసపడద్దు. నువ్వు ప్రయాసపడాల్సింది ఏంటో తెలుసా? నువ్వు లేనిపోనివన్నీ వినే వ్యక్తిగా ఉంటే నీవు ఫాస్టింగ్ చేయాలండి. చాలామంది ఫాస్టింగ్ చేస్తారండి. నలభై రోజులు ఉపవాసం చేసి నలభై రోజులు దేవుని స్వరం విని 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 నలభై రోజు బయటకు వచ్చి మిగిలిన స్వరాలని వింటారండి. నువ్వు నలభై రోజుల స్వరము నలభై రోజులు మాత్రమే విని వదిలేసేది కాదు. నీ జీవితాంతము నువ్వు వినాల్సిన స్వరము దేవుంది మాత్రమే. హల్లెలూయా. అందుకనే నీవు విశ్వాసంలో నిలబడలేకపోవడానికి రీజను సాతానుడు కాదు. నిన్ను నిలబెట్టలేకపోయాడు అని దేవుడు ఫెయిల్ అవ్వలేదు. నిన్ను నిన్ను పడగొట్టి అపవాది గెలవలేదు. నిన్ను కాపాడలేక దేవుడు ఫెయిల్ అవ్వలేదు. నువ్వు ఇచ్చిన చెవిని బట్టే, నువ్విచ్చిన నీ చెవిని వినడానికి ఏ దానికి నువ్వు చెవినిచ్చావో ఆ విన్నది దాని ప్రభావం నీ జీవితంలో చూపిస్తుంది. ఆ ప్రభావం నీ జీవితంలో చూపిస్తుంది.